కదా. ఆ భక్తి కూడా ఒక రకమైనటువంటి భక్తి. కానీ అసలైన భక్తి ఏమిటి? ఈ భక్తులు ఎలాంటివి? అవసరం ఉన్నంతసేపు, కాలక్షేపం అయ్యేంతసేపు జీవితంలోకి వస్తాయి, రాబడతాయి. అది కూడా దేని వలన? ఏమంటే అలా అయితే మరి ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యేంత వరకు సమయం లేదు కనుక తిరిగాము, ఇప్పుడు రిటైర్ అయిపోయాం కనుక సమయం ఉంది కనుక వస్తున్నాం. సమయం ఉంది కనుక వస్తున్నావు, ఎంత సమయం ఉందో తెలియదు కనుక దాన్ని గట్టిగా పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఆ గట్టిగా పట్టుకునే ప్రయత్నం ఎలా చేయాలి అంటే ఒక నిర్ధారితమైనటువంటి విషయం ఎవరి ద్వారా అయినా తెలుపబడాలి. అసలు భగవంతుణ్ణి ఎలా పట్టుకోవాలి? ఆ భగవంతుణ్ణి పట్టుకునే క్రమంలో అసలు మనలో జరిగేటువంటి రకరకాల విపరీతాలు ఉంటాయి. మనస్సు అక్కరకు రాదు, కూర్చోమంటే కూర్చోదు, లేవమంటే లేవదు, ఉన్నట్లు ఉంటుంది, శరీరంతో పాటు ఇక్కడే ఉన్నట్లుగా ఉంటుంది, కానీ ఉన్న చోట ఉండదు, ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. రకరకాల ఫీట్లు చేయిస్తూ ఉంటుంది, తాను చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో మరి భగవంతుని పట్టుకోవడం ఎలా, ఎదురుకుండా కూర్చోవడం ఎలా, ఆ చేసేటువంటి పరిణామ దశల్లో వచ్చేటువంటి మార్పుల్ని గ్రహించడం ఎలా, ఆ గ్రహిస్తూనే ఇదంతా కూడా భగవత్ సంకల్పమే, ఇదేదో నేను చేస్తున్నది కాదనేటువంటి స్థితి నుంచి అంతా భగవంతుడి యొక్క విషయమే అనేటువంటి దాని దాకా ప్రయాణం చేయాలి అంటే ఏం చేయాలి, ఎలా జరగాలి? ఈ చిన్న క్రిమి, ఆ క్రిమి స్థాయి నుంచి ఒక సీతాకోక స్థాయి, చిలుక స్థాయి దాకా ఈ మార్పులు ఏవైతే ఉంటాయో ఆ మారడంలో జరిగేటువంటి వైవిధ్యాన్ని గమనిస్తూ పోవడం ఎలా అంటే ఒక గురువు కావాలి. ఆ గురువు ద్వారా ఒరే నాయన, నీలో జరిగేటువంటి సంకల్ప వికల్పాలన్నీ కూడా పరమేశ్వర కృతమే. ఆ పరమేశ్వర కృతమైనటువంటి సంకల్ప వికల్పాలన్నీ కూడా జరుగుతున్నటువంటి ఈ శరీరం ఏదైతే ఉందో ఇది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహమే. ఈ అనుగ్రహ విషయమైనటువంటి దాన్ని భగవంతుడికే అర్పించడం అనేటువంటిది స్వాభావికంగా సంకల్పపూరితంగా నువ్వు చేయవలసినటువంటి అసలు కైంకర్యం. ఇవన్నీ చెప్పి ఆ చెప్తూనే నువ్వు చేసేటువంటి విధానాన్ని కూడా నీకు అంగీకారము యోగ్యంగా చేస్తూ నీతో చేయించడం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది గురువు చేసేటువంటి పని. మరి అటువంటి గురువులు ఎక్కడ దొరుకుతారు, ఎలా ఉంటారు అంటే ఈ జగత్తునంతటినీ కూడా ఉద్ధరించడం కోసం స్వయం దక్షిణామూర్తి స్వరూపమైనటువంటి ఆ పరమశివతత్వమే జగత్తులోకి నడయాడేటువంటి శంకరులుగా, కాలడి శంకరులుగా వచ్చారు. వచ్చి ఏం చేశారు? ఆ సేతు హిమాచలము కూడా 32 ఏళ్ల వయసు లోపల 3 సార్లు ప్రయాణం చేసి మొత్తం పర్యటన చేసి తమ యొక్క దివ్య పాదాలతోనూ దివ్య వాక్కులతోనూ తాను అనుగ్రహించేటువంటి వాంగ్మయంతోనూ మొత్తం అన్ని పుణ్యక్షేత్రాలను పుణ్యతీర్థాలను కూడా ప్రభావితం చేసి వాటి యందు దైవీ లక్షణాలతో కూడుకున్నటువంటి విషయాలన్నింటినీ కూడా పొందుపరిచి తామసిక రాజస గుణ సంపన్నమైనటువంటి విషయాలన్నింటినీ కూడా పక్కకి జరిపి కేవలం సాత్విక బుద్ధితో ఉండేటువంటి విషయ సంపదనంతటిని కూడా నిక్షిప్తం చేసి అప్పట్లో ఉన్నటువంటి సామాజిక నియమాలు, విరుద్ధతలు, వైవిధ్యాలలో ఉన్నటువంటి 6 రకాల మతాలు, దాంతోపాటు విరుద్ధ మతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా భగవంతుడనబడేటువంటి పారమార్థిక స్వరూపాన్ని పట్టుకునేందుకు కావలసినటువంటి ఒక పంచాయతన స్వరూపంలో అంతరాళంలా ఒక విధానాన్ని ఏర్పాటు చేసి నిక్షిప్తం చేసి ఆ విధానంలో ఆ నిక్షిప్తం చేసినటువంటి దాని ద్వారా జీవులందరూ కూడా ఆ పంచాయతనంలో ఉన్నటువంటి శాక్తేయ స్వరూపాన్ని కానీ శైవ స్వరూపాన్ని కానీ గాణపత్యము, సౌరము, కార్తికేయము, దాన్ని మనము 5 రకాల విధానాలని చెప్తూ ఉంటాం. వైష్ణవము, ఈ ఆరింటిలో ఉండేటువంటి వివిధ కోణాలన్నింటినీ కూడా ఏకీకృతం చేసి దాన్ని విభేదించేటువంటి వారి మనస్సుల్లో ఉన్నటువంటి అపోహలను తీసివేసి వాదన ద్వారా అపోహల స్థాయిలో ఇందులో ఏ రకమైనటువంటి స్వరూపాన్ని పట్టుకున్నా పారమార్థికంగా పరమేశ్వర అనుగ్రహం కోసమే ఇదంతా కూడా జరిగేదనేటువంటి ఒక నిర్ణయాన్ని అక్కడ ప్రత్యేకంగా నిబద్ధీకరణ చేసి సూత్రీకరణ చేసి దాని ద్వారా షణ్మత స్థాపనలను కూడా తాను నిర్ణయించి నిర్హేతుకంగా భగవత్కృపని పొందేటందుకు కావలసినటువంటి మార్గాన్ని చాలా ఈజీగా మనందరికీ కూడా అందించేశారు శంకర భగవత్పాదులు. కనుక వారిని జగద్గురువులు అన్నాం. ఆ జగద్గురువు అనబడేటువంటి నామానికి వెనకాల ఎంత ఉందయ్యా అంటే మొత్తం భూప్రదక్షిణ 3 సార్లు. ఆ భూప్రదక్షిణ 3 సార్లు చేశారు అంటే అర్థం ఏమిటి? ఉన్నదంతా కూడా భగవంతుడే, ఆ పరమాత్మని అనేటువంటి విషయాన్ని మనందరికీ అర్థం చేయించడం కోసం. ఇవ్వబడినటువంటి ఈ శరీరం భగవత్ కైంకర్యం కోసమే తప్ప అన్యమైనటువంటి సుఖాపేక్షల కోసం కాదు. ఈ లౌకికంగా శరీరం అనుభవించాలనుకునేటువంటి సుఖాలన్నీ కూడా కొంతకాలాన్ని సుఖం, కొంతకాలం పాటు మాత్రమే సుఖం సుఖం అనేటువంటి పరిభాషలో మనల్ని సమ్మోహితుల్ని చేస్తాయే తప్ప దాని పట్ల ఆసక్తి పోయి మరో ఆకర్షణ కళ్ళ ముందుకి రాగానే ఈ పాతవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ దాని వైపుకి మనసు రమించిపోతుంది. కనుక మనిషి దేన్ని పట్టుకోవాలి అంటే శాశ్వతత్వాన్ని పట్టుకోవాలి. ఆ శాశ్వతత్వం ఎక్కడ ఉంది? ఎన్నిసార్లు అనుభవించినా కాదు కాదు, ఒకసారి ఆ శాశ్వతత్వంలో ఉండేటువంటి ఆనందాన్ని అనుభవించిన తర్వాత మరి ఒక ఆనందం ఉంది అనేటువంటి భ్రమలోంచి బయటికి రాగలగాలి. ఆ ఆనందాన్ని ఎన్నిసార్లు అనుభవించినా తనివి తీరడానికి అవకాశం లేకుండా ఉండాలి. ఆ ఆనందము శాశ్వతత్వము అంటే ఎన్నిసార్లు పొందినా మరల మరల పొందిన ప్రతి క్షణము కూడా అప్పుడే అనుభూతిలోకి వచ్చిందనేటువంటి స్థితిలో జీవుడు ఉంటూ ఉండాలి. అటువంటి స్థితి ఎప్పుడైతే కలుగుతుందో దాన్ని ఆనందము అంటాం. ఆ ఆనందం ఎక్కడైతే ఉందో ఆ ఆనందం దేనిలోంచి పుడుతుంది? ప్రేమలోంచి పుడుతుంది. ఆ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? భక్తిలోంచి వచ్చింది. ఆ భక్తి ఎవరికి సంబంధించింది? పరమాత్మకి సంబంధించింది. కనుక జగత్తులో లౌకికమైనటువంటి వాంఛలతో ఉండేటువంటి ప్రేమలు కానీ, భౌతికమైనటువంటి శరీరాల పట్ల ఉండేటువంటి ఆకర్షణలు కానీ కొన్నాళ్ళకి సమసిపోతూ ఉంటాయి, తగ్గిపోతూ ఉంటాయి, జీవుడితో పాటు పదార్థంతో పాటు నశించిపోతూ ఉంటాయి.
మరల మరల పునరావృతి జరగడానికి అవకాశం లేనటువంటి స్థితిలో ఉంటాయి ఈ ప్రేమలన్నీ కూడా. మరి ఏ ప్రేమని పట్టుకుంటే, ఏ భగవన్ స్వరూపాన్ని పట్టుకుంటే, ఏ నామాన్ని పట్టుకుంటే, ఏ స్థిరమైనటువంటి విషయాన్ని పట్టుకుంటే జీవుడు తదేక నిష్ఠతో ఉండిపోతాడు ఆ ప్రేమ తరంగంలో అంటే దాని పేరే శివ అని చెప్తుంది శాస్త్రం, వేదం. ఏమిటా శివ అంటే? సర్వము. నువ్వు జగత్తులో దేన్ని దేన్ని నీకు కావాలని కోరుకుంటున్నావో, ఏది ఏది వద్దని భయపడుతూ ఉన్నావో అదంతా శివమేనయ్యా, అదంతా శివ. అంటే మంగళము, మంగళకరమైనటువంటిది, శాంతిని ఇచ్చేది, సుఖాన్ని ఇచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది, దాంతోపాటు సర్వము తానై ఉన్నటువంటిది శివ. ఆ సర్వము తానై ఉన్నటువంటి దానిలో ఏది ఆనందం ఇస్తుందో అది శివ అయితే, ఏది ఆనందము కాదో అది శివాయ. ఎందుకంటే తెలియకుండానే సర్వము తానే అయి ఉన్నాడు, అతడే శివుడు అని తెలుసుకుంటూ ఉన్నావు మనస్సుతో, చెప్పినటువంటి వేద గ్రాహ్యతతో, గురువులు చెప్పినటువంటి విధానంతో.